ఈరోజు కొంచెం భయం అయింది. అదేంటండి భయాన్ని కూడా నవ్వుకుంటా చెప్తున్నారు అనుకుంటున్నారా? అసలు ఏం జరిగిందంటే ఆవు డెలివరీ అవుతుందండి, కొంచెం ప్రాబ్లం ఉన్నట్టుంది, తన్నుకుంటుంది, రండి అని పిలిపించారు. మేమందరం వెళ్ళటం జరిగింది. గ్లౌజులు వేసుకొని, బై గాడ్ గ్రేస్ గ్లౌజెస్ వేసుకొని చెయ్యి పెట్టడం జరిగింది. కొంచెం డిస్టోకియా లాగుంది, క్లియర్ చేసి బయటకు తీసుకొచ్చి చూస్తే వీడియోలో ప్లే చేస్తా చూడండి, ప్రీమెచ్యూర్ డెలివరీ అయింది. అది ఖచ్చితంగా seventh month eighth month touch అవుతున్నట్టు ఉంటది అనమాట ఆ బేబీ. మేమెందుకు వెంటనే భయం అయిందనమాట. ఎందుకంటే అంత భయపడుతున్నారు అన్నారు రైతు. అయితే మీరు డెలివరీ అవుతుందని చెప్పారు కదండి, అబార్షన్ లేకపోతే ముందలే డెలివరీ అవుతుందని ఏం చెప్పలేదు ఏంటి అంటే, అట్లా ఏముంటదండి డెలివరీ అవుతుంది అన్నట్టు అనిపించింది, అదే చెప్పాం కదా అన్నారు. అయితే మనం భయపడాల్సింది ఏముంది ఇందులో? బ్రూసెల్లోసిస్ అనేటువంటి ఒక అంటు వ్యాధి ఉంది అనమాట. అది సెవెంత్ మంత్ ఎయిత్ మంత్ లోనే అబౌట్ అవుతుంది. అలాంటివి జరిగితే విబ్రియోసిస్, బ్రూసెల్లోసిస్ ఇలాంటివి జునోటిక్ డిసీజెస్ అనమాట. వీటిల్ని జునోటిక్ డిసీజెస్ అంటారు. ఇలాంటివి జరిగినప్పుడు కొన్ని కొన్ని షెడ్లే లేసిపోతే ఇవి మనుషులకు కూడా వ్యాప్తి చెందుతాయి, ఒకరి నుంచి ఒకరికి సంక్రమించే వ్యాధి అనమాట. ద్వారా పాడి రైతులకు మరియు డెలివరీలు కొంతమంది ఊర్లలో డైరెక్ట్ గా వెళ్ళి చేసేయటము, లేకపోతే కొంచెం కింద స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగులు వెటర్నరీ హాస్పిటల్లో డైరెక్ట్ గా వెళ్ళి చేయటం అవగాహన లేక అలాంటివి జరుగుతున్నప్పుడు అది మన కుటుంబాన్నే దెబ్బతీయచ్చు, మనం చాలా ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరు ఎప్పుడైనా డెలివరీ జరగటానికి, మీరు ఎప్పుడైనా డెలివరీ అన్న సమస్య ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా ఎన్నో నెల అది గేదె ఆవు, ఎన్నో నెల గేదె అయితే ఎన్ని నెలలకు డెలివరీ అవుతుంది, ఆవు అయితే ఎన్ని నెలలకు డెలివరీ అవుతుంది అన్న ఇన్ఫర్మేషన్ తోటి వాళ్ళు అడగాలి. రెండోది, మనం మాయ పడని సందర్భంలో కూడా ఇది ప్రీమెచ్యూర్ డెలివరీనా నార్మల్ గా డెలివరీ అయిందా అని కూడా కనుక్కోవాలి. ఈ రెండు విషయాలని తప్పకుండా తెలుసుకున్న తర్వాతనే మనం చెయ్యిని పెట్టాలి. కానీ తొందరపడి మాత్రం చేయి పెడితే మన ఆరోగ్యం కాదు, మన కుటుంబం కూడా దీనివల్ల ఇబ్బంది పాలయ్యే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చింది లైక్ చేయండి. ఇప్పటివరకు ఈ పేజ్ ని ఫాలో లేదు ఫాలో చేయండి. మీకు తెలిసిన డైరీ ఫార్మర్స్ ఎవరైనా ఉన్నారు, లేదు వెట్ ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు, మీకు తెలిసిన వారు కొంతమంది ఊర్లలో వైద్యం సహాయం చేస్తా ఉంటారు కొంతమందికి, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు వాళ్ళకి షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you.